హలో హాయ్ అండి, welcome to Bhargavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి రాగి దోస, ఇన్స్టెంట్గా రాగి దోస ఎలా వేసుకోవాలనేది పూర్తి డీటెయిల్స్ చెప్తానండి. నేను రాత్రి పిండి నానబెట్టాల్సిన పని లేదు, తొందరగా ఇన్స్టెంట్గా టెన్ మినిట్స్లో మనము టిఫిన్ రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మెజర్మెంట్స్, ఒక కప్పు రాగి పిండి తీసుకుంటే దాంట్లో హాఫ్ కప్పు బియ్యం పిండి మరి ఆడిచ్చింది తీసుకోవాలండి. ఇదిగోండి, ఇలా ఫస్ట్ దాన్ని రెండింటిని కలిపి మిక్స్ చేసుకోవాలన్నమాట. రాగి పిండి చాలా మంచిదండి హెల్త్కి, ఇది బాగా బాగుంటుంది. అది కాక మన మన కడుపుకు కూడా ఏమి ఇబ్బంది అనిపించదు అనమాట, చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే దీంట్లో సాల్ట్ వేసుకుందాము. నెక్స్ట్ అయితే దీంట్లో జీరా వేసుకుంటున్నానండి. తర్వాత దీంట్లో పెరుగు వేసుకుందామండి. పెరుగు వేసుకుంటే చాలా బాగుంటుంది, కొద్దిగా దోశ టేస్ట్ అనమాట బాగా వస్తుంది అనమాట. మీ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, కానీ వేసుకుంటే బాగుంటుంది. మొత్తం ఫస్ట్ దీన్ని అయితే బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత దీంట్లో వాటర్ వేసుకున్నానండి. ఇప్పుడు వాటర్ వేసుకొని బాగా, మీ దగ్గర బిస్లర్ ఉంటే బిస్లర్తో యూస్ చేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేను జస్ట్ గరిటెతోనే తిప్పుతున్నా. బిస్లర్తో అయితే చాలా బాగా వస్తుందన్నమాట, గంటలు లేకు గడ్డలు లేకుండా నీట్గా వస్తుందన్నమాట. బాగా వాటర్ వేసుకొని నీట్గా దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే మిక్స్ చేసుకోవాలండి. చాలా బాగుంటుంది దోశ అయితే, ఎక్సలెంట్గా ఉంటుంది పచ్చడిలోకి. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. దోశ బ్యాటర్ ఇప్పుడు చూస్తున్నారు కదా, కరెక్ట్గా దోశ బ్యాటర్ ఎలా ఉందో అలా ఉంది మన కన్సిస్టెన్సీ, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే దీనికి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇచ్చి పక్కకు పెడుతున్నానండి నేనైతే. దీని తర్వాత మనము టమాటో పచ్చడి ఎలా తయారు చేసుకుందామో దీంట్లోకి ఫస్ట్ బెస్ట్ కాంబినేషన్ అండి రాగి దోశలోకి, చాలా బాగుంటుంది. దీన్ని అయితే ఇప్పుడు మూసిపెట్టాను నేను, పక్కకి టెన్ మినిట్స్ రెస్ట్ ఇచ్చాను. ఇప్పుడైతే దీంట్లో మిక్సీ గిన్నె తీసుకున్నాను కదా, దీంట్లోనే పచ్చి టమాటోస్ అండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి అయితే ఖచ్చితంగా ట్రై చేయండి మీరు. ట్రై చేశాక నాకు కామెంట్స్ రూపంలో ఎలా ఉంది ఏంటి అనేది పెట్టండి. ఫస్ట్ టమాటోస్ అండి, పచ్చి టమాటోస్ వేయాలి. నేనైతే ఒక నాలుగు పచ్చి టమాటోస్ తీసుకున్నాను. మీ క్వాంటిటీని బట్టి మీరు తీసుకోండి. నేనైతే టూ మెంబర్స్కి చేస్తున్నాను కాబట్టి ఫోర్ టమాటోస్ నాకు చాలా ఎక్కువ అనిపి చాలా అనిపించింది. తర్వాత దీంట్లో పచ్చి ఆనియన్ అండి, టూ ఆనియన్స్ పచ్చి వేసాను, ఒక నాలుగు పండు మిరపకాయలు వేసాను. తర్వాత కొత్తిమీర పెట్టాను, తర్వాత సాల్ట్, తర్వాత అయితే జీరా వేసుకుందామండి. ఇప్పుడు నెక్స్ట్ నాలుగు వెల్లుల్లిపాయలు, వేసి దీన్ని ఫస్ట్ గ్రైండ్ చేసుకుందామండి మెత్తగా. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. మీకు అనిపించవచ్చు ఫస్ట్ డైరెక్ట్గా పచ్చి వేసిందని, కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం మిక్సీలో ఇదిగోండి పేస్ట్ ఇలా రెడీ అయిపోయింది కదా. తర్వాత నెక్స్ట్ మనము ఒక బాణీలు తీసుకొని చిన్నటి దాంట్లో అక్కడ ఆయిల్ వేసుకుందాము. కొద్దిగా హీట్ అయ్యాక ఎందుకంటే ఇప్పుడైతే నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నాక దీంట్లో ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న పచ్చడిని వేసుకుందామండి. దీన్ని కొద్దిగా లో ఫ్లేమ్లో చిన్న మంట పైన కొద్దిగా ఒక ఫైవ్ మినిట్స్ మనము మగ్గించుకున్నామంటే సరిపోతుందండి. ఎంత బాగుంటుంది అసలు నేను చెప్తే మీరు నమ్మరు. ఖచ్చితంగా ట్రై చేయండి. చట్నీ మొత్తం సూపర్గా ఉంటుంది. ఈ దోశ కాంబినేషన్ అస్సలు మీరు మర్చిపోరు, నిజంగా చాలా బాగుంటుందండి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా మగ్గించుకున్నామంటే మన చట్నీ రెడీ అయిపోతుందండి. అప్పుడప్పుడు అడుగంటకుండా అలా కొద్దిగా కొద్దిగా తిప్పుతూ ఉండండి. మామూలుగా అయితే ఏం అడుగంటదు. ఎప్పుడు పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ కాకుండా కొత్తగా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అసలు. ఇప్పుడైతే నెక్స్ట్ మనము మన పచ్చడి అయితే అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ మనము దోశ వేసుకుందాము, రాగి దోశ. ఇదిగోండి నేను ప్యాన్ పెట్టుకున్నాను, హీట్ అయింది. నేనైతే ఆనియన్ వేసు ఆనియన్తోని ఒకసారి రఫ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే దోశ బాగా వస్తుంది కాబట్టి. తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసానండి. ఇప్పుడైతే దోశ వేసుకుందాము. మామూలు దోశలాగా ఈ దోశలు అయితే ఒక షేప్ అనేది ఏం రావండి, ఎందుకంటే రాగి దోశకి షేప్ ఎక్కువ ఏమి అనిపించదు. ఇదైతే నేను ఫస్ట్ ఒకసారి కొద్దిగా మందం వేసానండి. ఎందుకు వేసానంటే ఎవరైనా మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నా మెత్తగా తినాలనుకుంటే ఇది బెస్ట్ అండి. కొంచెం బాగుంటుందన్నమాట, మెత్త మెత్తగా అట్లా దూదిలాగా అనిపిస్తుంది అనమాట. లేదు మాకు క్రిస్పీగా కావాలనుకుంటే నేను నెక్స్ట్ అది కూడా వేసి చూపిస్తానండి పెద్దగా మీకు. ఇప్పుడైతే ఇది ఎవరైనా మెత్తగా తినే వాళ్ళకి బాగుండాలన్నట్టు ఇది వేసాను అనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చింది ఇది కూడా. కానీ కొద్దిగా బల్ దళసరిగా ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది.
ఇప్పుడైతే దీన్ని తీసి మళ్ళీ నెక్స్ట్ మీకు మనకి పెద్దగా వేస్తానండి దోశ. ఇదిగోండి, ఈ దోశ అయితే మొత్తం పెన్నం అంతా వేసుకుని ఇలా కూడా వేసుకోవచ్చు అనమాట. మొత్తం పెన్నమంతా పల్ కొద్దిగా పల్చగా మొత్తం స్ప్రెడ్ చేయొచ్చు పెన్నమంతా. చూస్తున్నారు కదా, ఇదైతే ఎంత బాగా వచ్చిందో క్రిస్పీగా. మన ఇష్టం అండి, కొంచెం మందంగా కావాలి అనే వాళ్ళకి అలా, మెత్తగా ఉండాలనే వాళ్ళకి ఇలా, కొంచెం పల్చగా ఉన్న క్రిస్పీగా ఉండే వాళ్ళ ఉండాలనుకుంటే ఇలా టూ టైప్స్ చేసుకోవచ్చు మనము. చూస్తున్నారు కదా, నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఫార్వర్డ్ చేయండి.